హలో అండి, ఇది బాలాజీ టెంపుల్ అన్నమాట. హైదరాబాద్లో చిల్కూరు ప్రాంతంలో ఉంది. చాలా ప్రసిద్ధి చెందింది. చాలా కాలం నుంచి ఉండడం వల్ల ఇది చాలా ప్రసిద్ధి చెందిన ఆలయంగా చెప్పొచ్చు. ఈ ఆలయం పెద్ద ఆర్భాటాలు లేకుండా సీదా సాదాగా ఉంటుంది. భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారనమాట. మొక్కుగా ప్రదర్శన చేస్తుంటారు. ఇక్కడ మొక్కుకుంటే వీసా త్వరగా వస్తుందనేది చాలామంది నమ్మకం. అందుకే ఇక్కడ బాలాజీని వీసా బాలాజీ అని కూడా అంటారు. చిలుకూరు రంగారెడ్డి జిల్లాలోని హిమాయత్ సాగర్ సరస్సు ప్రాంగణంలో ఉన్న ఒక చిన్న గ్రామం అన్నమాట. ఈ గ్రామం ఒక సుందరమైన ప్రదేశం మాత్రమే కాదు, ఈ ప్రదేశంలో పెద్ద బాలాజీ ఆలయం ఉన్నందున ఇది ఒక మత ప్రదేశం కూడా. సాగర్ సరస్సుకు సమీపంలో ఉన్న ఈ ఆలయం పురాతనమైనది మరియు బాలాజీ ప్రభువునకు అంకితం చేయబడింది. ఈ ఆలయం చాలా పురాతనమైనది. తెలంగాణలో పురాతనమైన ఆలయం అన్నమాట. భక్త రామదాస్ మేనమామలు అక్కన్న మరియు మాదన్న కాలంలో నిర్మించబడింది. ఈ బాలాజీ ఆలయం ఇక్కడ నిర్మాణం కావడానికి ఒక స్టోరీ ఉంది, అది ఒకసారి చూద్దాం. సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం తిరుపతిని సందర్శించే ఒక భక్తుడు తీవ్రమైన అనారోగ్యం కారణంగా ఒక సందర్భంలో అలా చేయలేదట. ఆ వెంకటేశ్వరుడు తన కలలో కనిపించి, నేను ఇక్కడే సమీపంలో అడవిలో ఉన్నాను, మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. భక్తుడు ఒకేసారి కలలో ప్రభువు చూపించిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఒక మోల్ కొండను చూశాడు. దానిని అతడు తవ్వించాడు. ప్రమాదవశాత్తు గొడ్డలి గడ్డం కింద మరియు ఛాతీపై మోల్ కొండతో కప్పబడిన లార్డ్ బాలాజీని విగ్రహాన్ని తాకింది మరియు ఆశ్చర్యకరంగా రక్తం గాయాల నుండి విపరీతంగా ప్రవహించడం ప్రారంభమైంది. భూమిని నింపి స్కార్లెట్గా మార్చింది. ఇది చూసిన భక్తుడు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. అకస్మాత్తుగా అతను గాలి నుండి ఒక స్వరం విన్నప్పుడు అతని చెవులను కూడా నమ్మలేకపోయాడు. భక్తుడు అలా చేసినప్పుడు శ్రీదేవి మరియు భూదేవితో కలిసి బాలాజీ ప్రభు స్వయంభూ విగ్రహం కనుగొనబడింది మరియు ఈ విగ్రహాన్ని తాకిన ఆచారాలతో మరియు దానికోసం నిర్మించిన ఆలయాలతో ఏర్పాటు చేయబడింది. ఈ ఆలయాన్ని ఎప్పటికప్పుడు గొప్ప ఆచార్యులు సందర్శిస్తున్నారు. శ్రీ అహోబిల మఠం యొక్క జీర్ జంట నగరాలకు సందర్శించిన ప్రతిసారి ఆలయ సందర్శన తప్పనిసరి మరియు ఆలయంలో మొదట జీర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. శ్రీ వల్లభాచార్య సంపద యొక్క తిలకాయతలు ఈ మందిరాన్ని క్రమం తప్పకుండా సందర్శిస్తున్నారు. ఈ ఆలయాన్ని మెరుగుపరచడంలో ధర్మకర్తల కృషిని శృంగేరి మఠానికి చెందిన జగద్గురు శ్రీ శంకరాచార్యులు మరియు అతని శిష్యులు కృషి చేశారు.
ఇదండి చిలుకూరి బాలాజీ టెంపుల్ విశిష్టత. ఇది చాలా పురాతనమైనది కాబట్టి ఇక్కడ చాలామంది భక్తులు వస్తుంటారు, చాలా రద్దీగా ఉంటుంది. అయితే ఎవరైనా తిరుపతి వెళ్ళలేని వారు ఇక్కడ బాలాజీ టెంపుల్ను దర్శించుకోవచ్చు. హైదరాబాద్కి ఒక 30 సుమారు దాదాపు ఒక 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఒక గంట ప్రయాణం అన్నమాట. ఈ టెంపుల్ విశిష్టత చాలా గొప్పది. అయితే చాలా చాలా ఇక్కడ చాలామంది రావడం వల్ల మార్కెట్లు కూడా ఇక్కడ డెవలప్ అయినాయి. ఇక్కడ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. కొబ్బరికాయల నుంచి పువ్వులు, పళ్ళు, తర్వాత వివిధ రకాల పళ్ళు దొరుకుతాయి. మరి సందర్శకులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూడొచ్చు అనమాట, ఉండొచ్చు కూడా. అక్కడ అన్నీ చాలా సౌకర్యాలు ఉన్నాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చండి. Thank you, thank you very much.